ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ నేతలు జోరు పెంచారు. ఈ నెల ఇరవై ఏడున బీఆర్ఎస్ రజతోత్సవం సందర్భంగా పాలేరు నియోజకవర్గంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. దీనికి mp వద్దిరాజు రవిచంద్ర, మాజీ mp namanageswararao, మాజీ MLA కందాల ఉపేందర్ రెడ్డి హాజరయ్యారు. అయితే కందాల పోలీసుల తీరుపై మండిపడ్డారు. తప్పుడు కేసులతో పోలీసులు బీఆర్ఎస్ కార్యకర్తలను ఇబ్బందులు పెడుతున్నారని, వారి తీరు మార్చుకోవాలని ఆయన హెచ్చరించారు. అక్రమ కేసులపై జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామన్నారు. ఒకటి కొడితే తిరిగి రెండు కొడతామని కాంగ్రెస్ నాయకులను సైతం కందాల హెచ్చరించారు. పార్టీ సంస్థాగతంపై kcr దృష్టి పెట్టారని, తిరిగి మళ్లీ అధికారంలోకి వస్తామని నేతలు వద్దిరాజు, నామా ధీమా వ్యక్తం చేశారు.
ఏం చెప్తున్నా, నేను ఐదేళ్ళు MLA ఉన్న రోజున నా దగ్గరికి ఎవరు వచ్చినా, లేదు పోలీస్ స్టేషన్లకు ఎవరన్నా పోయినా పోలీసు వాళ్ళకు కూడా ఏం చెప్పేటోనంటే, బాబు ముందు వాళ్ళని కన్ కన్విన్స్ చేసి కేసు లేకుండా చేయండి రా నాయన. కేసు పెట్టుకుంటే మీ అందరికీ తెలుసు, ఒక్క కేసు పెడితే మళ్ళీ దానికి రెండు సంవత్సరాలు తిరగాలి. తిరగాల రెండు సంవత్సరాలు ఇంకెక్కువ ఐదు సంవత్సరాలు తిరగాలి. ఐదు సంవత్సరాలు ఆ కుటుంబం ఎంత ఇబ్బంది పడుతుంది, ఆర్థికంగా కానీ లేకుంటే పనులతో కానీ ఎంత ఇబ్బంది పడతారు. నేను ఖచ్చితంగా ఏ పార్టీ వాళ్ళైనా కానీ నా దగ్గరికి వచ్చిన వాళ్లకు నేను పోలీస్ అధికారులు కూడా ఖచ్చితంగా చెప్పేటోడిని, బాబు సాధ్యమైనంత వరకు కేసులు పెట్టొద్దురా నాయన, కేసులు పెట్టకుండా కాంప్రమైజ్ చేసి పంపాను. కేసు అనేది కాన్ఫిడెంట్ అయితేనే పెట్టాలి. కానీ మరి ఇక్కడ అన్యాయంగా తప్పుడు కేసులు పెడుతున్నారు. అట్లాంటి వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు మళ్ళా దానికి తగ్గ పనిష్మెంట్ ఉంటుంది. ఈ అధికారం శాశ్వతం కాదు. ఖచ్చితంగా నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ముఖ్యంగా మీ ఏమని చెప్పాము, నేను ఖచ్చితంగా మా వాళ్ళు తప్పు చేసినా కేసు పెట్టండి, న్యాయంగా పెట్టండి, మీరు న్యాయంగా ఉండండి, న్యాయంగా పెడితే పర్వాలేదు. లేదంటే మాత్రం నీ ఈరోజు ఒక రోజు నీ ఉద్యోగం అయిపోదు, లేకుంటే నువ్వు అయిపోవు. కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇది మాత్రం తప్పు. ఎవరైనా కానీ జిల్లా మొత్తం జిల్లా మొత్తం ఖచ్చితంగా రివోల్ట్ అవుతుంది, జిల్లా మొత్తం ధర్నాలు చేస్తారు, అన్ని చేస్తారు, జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఎవరు కూడా భయపడద్దు, ఎట్లాంటి కార్యకర్త కూడా దేనికి కూడా భయపడద్దు. నేను నా నోట్ల నుంచి ఇంతకుముందు ఎప్పుడు కూడా మనం కొడదాం తిడదాం అన్న మాట వచ్చేది కాదు. వచ్చింది ఎప్పుడన్నా? ఇప్పుడు చెప్తున్నా, ఎవరైనా ఒక్క దెబ్బ కొడితే రెండు కొడదాం.
ప్రభుత్వం వేధింపులు చేయట్లేదు కానీ కొంతమంది అతి చేస్తున్నారు. వాళ్ళకు నేను ఇదే హెచ్చరిక అని చెప్పేసి పొద్దున ktr గారు press మీట్ లో పెట్టారు, చెప్పారు. నేను అది పదకొండు గంటలకు ఆ press మీట్ లో నేను కూడా ఉన్నాను. అదే ఇక్కడ కూడా వర్తిస్తుంది, ఎక్కడైనా వర్తిస్తుంది. అభివృద్ధి చేయమంటే చేత కాదు. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏం కొత్త స్కీములు పెట్టారో చెప్పాలి. ఒక్కటన్నా కూడా ఏదైనా కొత్త స్కీమ్ పెట్టారో చెప్పాలి.
చివరికి మొన్నటికి మొన్న ఓపెన్ చేసినటువంటి సీతారామ ప్రాజెక్టు కూడా గౌరవనీయులు కేసీఆర్ గారి దూరదృష్టితో వెంకట వీరయ్య గారు సత్తుపల్లిలో కొంతమంది కొన్ని ఎకరాల భూమికి అందుతలేదు, నీళ్లు లేవు అని చెప్తే కృష్ణానది నీళ్ళు అక్కడ దాకా రావు అని చెప్తే గోదావరి నుంచి లిఫ్ట్ తీసుకుందామని చెప్పి లిఫ్ట్ ఇరిగేషన్ అక్కడి నుంచి ఎత్తిపోతల పథకం ద్వారా ఖమ్మం తీసుకొచ్చి ఖమ్మం జిల్లాలో, సూర్యాపేట జిల్లా, మహబూబాబాద్ జిల్లాలో కొన్ని లక్షల పది లక్షల ఎకరాల భూమికి నీళ్లు అందించిన ఘనత కూడా సీతారామ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది కూడా గౌరవనీయులు మన కేసీఆర్ గారే. అది మాత్రమే ఓపెన్ చేశారు తప్ప కొత్త ఏం ఓపెన్ చేశారో చెప్పాలి, కొత్త ప్రాజెక్టులు ఏం తీసుకొచ్చారో చెప్పాలి, కొత్త పథకాలు ఏం తీసుకొచ్చారో చెప్పాలి. ఉన్న పథకాలకు లేవు, పెన్షన్లు ఇవ్వడానికి లేవు, మహిళలు మహిళల స్కీములు లేవు. విద్యార్థులను వాళ్ళు యూనివర్సిటీలో గొడవ చేస్తుంటే స్టూడెంట్స్ను కొట్టే విద్యార్థుల జోలి పోయిన వాళ్ళు ఎవరన్నా బాగుపడ్డాడు ఎప్పుడన్నా? వాళ్ళని తీసుకొస్తే వాళ్ళు రోడ్డు మీద పెట్టే వాళ్ళని విపరీతంగా కొడుతుంది. ఆ అన్ని ఊరికే పోతాయా? ఇవన్నీ చేయకుండా మూడున్నర సంవత్సరాలు ఇంకా మంచిగా పాలించుకోవచ్చు కదా. అది చేత కాకుండా మనల్ని తిట్టడమే టార్గెట్ గా పెట్టుకున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని గవర్నర్ కేసీఆర్ గారు ఈ రజతోత్సవ సభను ఇరవై ఏడో తారీఖు నాడు అత్యద్భుతంగా దాదాపు పది లక్షలకు పైగా వస్తున్నటువంటి సభలో దిక్సూచి తెలంగాణను నెక్స్ట్ ఈ మీటింగ్ తర్వాత రోడ్ మ్యాప్ వేస్తారు. ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో వంద సీట్లకు పైగా ఎలక్షన్ ఇప్పుడు పెడితే కూడా వంద సీట్లు.